మా అమ్మ ఇంత జల్దీలో కర్రీ చేస్తుంది చూడండి. టైం ఎంతైంది? సిక్స్ కూడా అవ్వలేదు. అంటే గొల్లగూడలో ఉందనుకుంటుందేమో ఇంకా. అంటే దీవెన వాళ్ళకి ఒక టాస్క్ పెట్టింది దీవెన, నువ్వు తొందరగా వంట చేస్తే మేము తొందరగా తింటామన్నారు. అంతే అంతే కదా?
ఫోన్ ఇవ్వాలంటే ఫోన్ ముట్టుకోవద్దంటే
అదే ఇప్పుడు ఎయిట్ కల్లా నువ్వు తినాలన్నావు. ఎయిట్ కల్లా తినాలంటే నువ్వు తొందరగా ఉండాలి, అందుకే తొందరగా చేస్తాను.
ఫోన్ చూడొద్దు, మీరు ఎవరు ఫోన్ చూస్తే అర్ధరాత్రి దాకా పడుకోరు, లేవరు, పొద్దున్నే నైట్ పడుకోరు, తొందరగా లేవరు అని అంటే ఫోన్ ఎప్పుడు చూడాలంటే డే మొత్తం చూడొద్దు, స్కూల్ నుండి వచ్చిన దగ్గర నుంచి చూడొద్దు, నైట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఇస్తా అని చెప్పిన. ఎప్పుడు తినాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు చూడాలి, మేము ఫోన్ తొందరగా పడుకో అంటాం అని అన్నది. అయితే నేను ఎయిట్ కల్లా వంట చేస్తాను, మీ ఎయిట్ కల్లా
అసలు ఏముందో ఏమో ఈ ఫోన్లో, నీ ఫోన్కి నా కానీ ఫోన్లోనే వీడియో తీసేది. మీరు చూసేది కూడా ఫోన్లో చూస్తారు మమ్మల్ని.
ఎయిట్ ఎయిట్ కల్లా హోంవర్క్ అయిపోద్ది మాది, ఎయిట్ కల్లా నువ్వు అన్నం పెట్టాలి, ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు నైన్ వరకు మేము తినేసి ఫోన్ చూస్తాం అని అన్నది. అది మ్యాటర్. ఇప్పుడు హోంవర్క్ చేస్తున్నారు.
పుష్ప త్రీ యాక్చువల్గా మా
నాకు ఎయిట్ కల్లా ఈజీగా అయిపోయింది స్టార్టింగ్ కాబట్టి పెద్ద ఏమంత దీవెన్ బాబుకి లేదు. దీవెనకు టూ డేస్ మిస్ అయింది కదా స్టార్టింగ్ జాయినింగ్ రోజు నుండే వెళ్ళట్లే వెళ్ళలేదు, ఊర్లో ఉన్నాం కాబట్టి టూ డేసా
టూ డేసే ఎవరు రాలే టూ డేస్లో ఎక్కువ.
టూ డేస్ వెళ్ళలేదు. కాకపోతే ఉందంట, రాసుకునే ఉన్నాయంట.
కానీ మా దీవెన్ బాబుకి ఈరోజు ఏమైంది ఏంటి, నోట్బుక్స్ ఏం చేశారంటే మొన్న తీసుకొచ్చిన రోజు మిస్టేక్లో వాళ్ళే ఇచ్చారు, వాళ్ళే మిస్టేక్లో మాకు ఇచ్చారనమాట. మేము ఏం చేసినాం, అన్నిటికీ తీసుకొచ్చి మంచిగా కవర్ చేసి నేమ్స్ రాసి పంపిస్తే మళ్ళీ ఈరోజు రిటర్న్ పంపించారు.
హయ్యర్ క్లాసెస్
ఎందుకంటే అవి హయ్యర్ క్లాస్ వాళ్ళే దీవెన బాబుకి ఇచ్చారంట. అంటే అంత హయ్యర్ క్లాస్ అనుకున్నదా నిన్ను?
నా క్లాస్ వాళ్ళే.
బో నిన్ను సెవెంత్ క్లాస్ అనుకున్నదా? వెళ్ళదా మరి సెవెంత్ క్లాస్ డైరెక్ట్? మాకు కూడా ఇంకా ఫీజు
తాగినవా పాలు?
పంపిస్తే నేను కూడా పోతా. పంపిస్తే నేను కూడా పోతా.
అబ్బో పంపిస్తే నువ్వు పోతున్నా చదవగలుగుతావు నువ్వు సెవెంత్ క్లాస్ సబ్జెక్ట్స్? అంత టాలెంట్ ఉందా నీకు?
టెన్త్ క్లాస్ అయినా
బై ఈ మాట ఈ మాటలు అసలుకి తప్పల మాట అనే మాట్లాడతావు నీ ఇంకా.
దీవెన్ దీవెన్
అయితే ఇప్పుడు మళ్ళీ అండి ఆ కవర్స్ అన్నీ తీసేసిర్రు, మళ్ళీ కవర్స్ వేయాలంట. నేనైతే ఏందని చెప్పా.
ఫ్రిడ్జ్లో డోర్కి కొత్తిమీర కవర్ ఉంటుంది తీసుకురా.
కొత్తిమీర నాకు తెలుసులే, వాడే.
మొన్ననే కూర్చొని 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 నడుము నొప్పి వచ్చినాయి. ఏసీ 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 పొద్దున్న దాకా పట్టింది. ఇప్పుడు మళ్ళీ తీసేసారు. తీయడం ఎంతసేపు పట్టదు, పది నిమిషాలు పట్టి ఉంటుంది నాకు తెలిసి. నేనైతే వేయను, మీరు వేసుకోండి అన్న. లేదంటే దీవెన బాబు వేసుకోవాలి.
నేను వేసుకుంటా, కానీ నాకు ఒకళ్ళు హెల్ప్ చేయాలి, ఒక్కళ్ళే ఒకళ్ళు.
ఇంకా సార్ ఇక నువ్వు నువ్వు వేసుకునేది ఏముంది అప్పుడు నీకు హెల్ప్ చేస్తే. దీవెన అయితే రాసుకుంటుంది, ఆల్రెడీ స్టార్ట్ చేసేది హోంవర్క్స్.
ఇగో దీవెన అక్కడ పెట్టేసా.
ఇంకా
వావ్, బెలూన్.
బెలూన్ పోయి
ఆకలి అయితేనే ఉంది. తినేసి ఇంకా ఆరు గంటలకి ఏడు గంటలకి తినేసేసి
క్యారెట్ బీట్రూట్ జ్యూస్ పోసిన, పాలు పాలు పోసిన.
తాగిర్రా?
నేను పాలాలి.
లిక్విడ్ తాగితే కడుపు నిండదు వీళ్ళకి.
హోంవర్క్ అయిపోతారు, వంట అయిపోయింది, రైస్ అయింది, కర్రీ అయింది.
దీనా రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది.
ఎవరు
దీవెన్ నీ ఈరోజు మధ్యాహ్నం కూడా వంకాయ తిన్నా నేను చందన్న ఇంట్లో. సుంత వంకాయ వండింది.
ఈ వంకాయనా?
నాకు తెలుస్తుంది ఏ వంకాయ అని వండింది. ఇప్పుడు లేను.
తినేటప్పుడు తెలుస్తుందిగా. పొడుగు వంకాయ పచ్చిమిర్చి కారం వేసారా, నల్ల వంకాయలా తెల్ల వంకాయలా?
పొడిగే నల్ల వంకాయ, తెల్ల వంకాయ, బ్లూగా ఉంటాయి చూడు అవి. కాదు కిటికీ తీయవు, అటు కిటికీ మూసేసినావు, ఇటేమో వీళ్ళు ఈ మూసేసిర్రు. ఈ ఘాటు పెట్టి అసలు తుమ్ములు తుమ్ములు చేస్తున్నావు, అసలు మనుషుల్ని ఆగం చేస్తున్నావు నువ్వు. చెప్పు
అయిపోయింది వంట.
తినిగా
ఫైవ్ ఫిఫ్టీ సెవెన్. ఇవాళ మధ్యాహ్నం అన్నం తినలే నేను, దోశలే అప్పుడు తిన్నగా లెవెన్కి మూడో నాలుగు తిన్నా, నిద్ర వచ్చింది ఇక మత్తుగా.
అనుకున్నా నేను అదే, నువ్వు తిన్నావా తినలే డౌట్ వచ్చింది నాకు అప్పటికి.
ఏమని ఫోన్ చేయలేక మరి. ఎటన్నా ఊరికి పోయినా, మీరు ఊరికి పోయినా, మీ ఊరికి పోయినా, బయటికి పోయినా పెద్ద అంత మినిస్టర్ లాగా పెద్ద బిజీగా ఉన్నట్టు అసలు ఫోనే చేయరు. నేనే చేయాలి.
బిజీగా ఉండబట్టే చెయ్యవు.
నాకు రోగం వచ్చినా నేనే మీకు ఫోన్ చేయాలి, తిన్నావా లేదని. మీరు మాత్రం చేయరు.
ఎందుకు చే అమ్మ ఎన్నిసార్లు చేయలేదు మా ఇట్లనే అగో ఇట్లనే చెప్తారు ఆ భార్యలు, అందుకే చెయ్యరు.
అస్సలు చెప్పను నేను.
చెప్తావు నువ్వు. అసలు నోటికి ఎంత మాట వస్తే అంత మాట, అంటే ఏ మాట అనాలి ఏ మాట అనద్దో కూడా తెలియదు వీళ్ళకి.
అవును,
అంటే ఎంత వస్తే అంత అండమే, ఆలోచించడం లేదు ఏం లేదు అంతే. కింద కృపన్ గాడు వాడి తమ్ముడు గోల. సైలెంట్ ఉంది ఏంది, ఎంత సైలెంట్ ఉంది ఏంది మన గల్లీ.
ఇంకా రాలేదు. ఇప్పుడు వాడు వాడు అబద్ధాలు.
మొత్తుకుంటే ఆగు.
వాడు ట్యూషన్కి వెళ్తాను తిరగబట్టి గంట అయింది.
కృపన్ గాడు కాదు, వేరే అబ్బాయి వాయిస్ అది, కృపన్ వాయిస్ కాదు.
వాడు వెళ్ళిండు.
వెళ్తానేటుంది ఇప్పుడే కృపన్ ట్యూషన్కి వెళ్తాడు. కృపన్ గాడు వాడు స్కూల్కి కూడా స్టార్ట్ అయింది.
మా దీవెని ఎక్కడ పంపిస్తామని వాడు భయమే రాష్ట్ర నువ్వు నన్ను అరిపించి సతాయించినవంటే హోంవర్క్ చేయకుండా రోజు నేను ట్యూషన్లో పడేస్తా అని చెప్పిన.
లైట్ పెట్టచ్చు కదా, ఎందుకు బంద్ చేసి పెట్టినావు? మనకు అసలుకే లైటింగ్ తక్కువ ఉంది. ఈ లైట్లతో ఈ మొహాలు చూడు ఎట్టున్నాయో. పెట్టచ్చు, ఎందుకు తీసినావు?
నేను పెట్టాలి, వంట అయిపోయిందని తీసేసిన నేను, నాకేం తెలుసు.
ఆడబెట్టు, అటే అక్కడే ఉంచి ఇది తిప్పాలి,
నాకు వీడికి వచ్చి వీడియో చేస్తారని తెలియదుగా నాకు.
తెలుసుకోవాలి. పెట్టుకో పెట్టుకో,
మరి ముందే పెట్టుకొని నాకు చేతకాట్లే, ఇక అయిపోయింది నా స్టామినా ఈ రోజుకి.
పో
లే
పో, లే లే.
లేదు లేదు లేదు, నాకు ఫ్యాన్ ఏంటి చెమట వస్తుంది అసలు. ఆ మెడల మీద కొట్టక నాలెండి వస్తున్నాయి, నాకు బీపీలు వస్తుంది.
నీకు యాక్చువల్గా బీపీ డౌన్ ఉందా? అదే బీపీ తెప్పిస్తాను నీకు. హై అవ్వాలి కొంచెం, అయ్యో అవ్వాలి.
అబ్బా
అయ్యో అయితే బీపీ ఎప్పుడు మంచిగా ఉంటుంది. నాయన నవ్వుతాను, కోపం నవ్వాలంట, నీ కోపం తక్కువ ఉందంట. కానీ మా ఉమ్మ పాపం ఇది చూస్తానికి ఇంత కండలు ఇంత ఉన్నాయి కదా, ఏమన్నది ఉత్తదే లొప్ట ఏం లేదు ఉత్తదే. ఇగో ఇట్లా అంటే ఇట్ట పట్టుకుని నొప్పి వస్తుంది. అగో ఇట్లన్నా సరే, ఇగో అగో ఇట్లన్నా ఇట్లా పట్టుకున్నా నొప్పి వస్తుంది అసలుకి.
చేతులు పట్టుకోవద్దు నాకు. రా నాకు నొప్పి వచ్చి వాస్తాయా లేదా మీరు ఏదైనా గట్టిగా ఇట్లా అన్నా కూడా
నేను చెప్పేది అదే, వస్తానే చెప్తున్నా, వస్తాయనే చెప్తున్నా.
చేతులు ఎవరికి వచ్చి ఇట్లా పట్టుకో జస్ట్ ఇట్లా అన్నా కూడా ఇంతలా ఉబ్బిపోతాయి. ఎందుకు మరి నొప్పులు, బోన్స్ వీక్ ఉన్నాయి.
డెలికేట్, ఎస్ డెలికేట్. అందుకే రోజు ఒక ఎగ్గు తిను, పాలు తాగు. పాలు తాగుతాను,
ఇంతకుముందు తాగేదాన్ని, ఇప్పుడు తాగను. నాకు పాలు టీ అంత ఇంట్రెస్ట్ పోయింది, ఇష్టం పోయింది.
కాఫీ అంటే తాగు,
ఎగ్గు తింటా, ఎగ్స్ ఇష్టం కానీ ఈరోజు తినను, తినలే.
తిను. ఈరోజు కాదు మామూలుగా తిను.
మమ్మీ కన్నా ఉడకబెడితే మమ్మీ కూడా తినలే మండే అని వాడే తీసుకుపెట్టుండే.
ఓకే, ఇప్పుడైతే ఇంకా వంకాయ కర్రీ ఈరోజు.
అక్కడ కుంకుమ జారింది, కాలు తగిలింది.
మరి దాని మీద గడప మీద ఎట్టుంది, దాని మీద ఎట్టుంది. ఓకే అండి, ఇంకా మొత్తం అందరికైతే స్కూల్ స్టార్ట్ అయినాయి. కొంచెం వాతావరణం ఏమో వేడిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
ఫ్యాన్ వేసి చలి పెడుతుంది, అయిపోతే ఉబ్బరిస్తుంది హైదరాబాద్లో కూడా.
నైట్ కూడా అంతే, ఏసీ బంద్ చేయడం
ఏసీ వేయడం బంద్ చేయడం, అసలు పడుకొని రా మనుషుల్ని. రిమోట్ మీ కాడ పెట్టుకుంటే పక్కన వాళ్ళకి నిద్రే ఉండదు అసలు.
ఎప్పుడు అసలు నైట్ నేను ఏసీ బంద్ చేయలే, పడుకుంటే ఎప్పుడు బంద్ చేసిన, ఇంకా నేను పడుకుంటే ఎప్పుడు ఇంక తర్వాత అవసరం వల్లే చల్లగే ఉంది.
ఆమెకి ఇష్టమేనా కూర? నూనె వంకాయ వెల్లుల్లి కారం. మా దీవెన ఇష్ట అంటే ఏది పడితే అది తినదు కానీ ఇష్టమైంది మంచిగా తింటుంది. పోయి అక్కడ వాసన చూసి కిచెన్లో మూత తీసి వచ్చి అందుకే ఆకలేస్తుంది అంటుంది ఫైవ్ థర్టీకే. అమ్మ నాకు ఆకలేస్తుంది స్మెల్ చూసి.
మళ్ళా అంటే నచ్చితే ఇంకా అదొకటే తింటది, వేరేది ఏం తినదు. సేమ్ నేను కూడా అంతే, నాలాగనే నాకు నచ్చిందంటే ఒక కర్రీ ఇక అదే తింటా, మళ్ళీ పక్కన ఏమున్నా తిన్ను. ఇక అట్లే దీవెన నచ్చకపోతే అస్సలకి ముట్టను కూడా ముట్టదు, వద్దంటే వద్దే
వద్దమ్మా నాకు, వద్దమ్మా వద్దమ్మా అంటది.
అంటది, ఇక అంతే. ఇదనమాట మొత్తానికి. అదే మీకు కూడా అందరికీ హడావుడి స్టార్ట్ అయిపోయింది, స్కూల్ స్టార్ట్ అయినాయి.
మా దీవెన్ బాబుది ఒక టెన్షన్, మళ్ళీ నోట్స్లో ఒకటి తీసుకొచ్చిండు, వాళ్ళ మిస్టేక్ ఇచ్చారు.
ఇప్పుడు ఏం చేయాలి మరి వాటిని?
కూర్చొని వేయండి కవర్స్.
నాకు అస్సలు ఒప్పుకోలేదు, నేను ఇంకా అమ్మో
మరి నన్ను కూడా వేయొద్దన్నారు ఇందాక, వాళ్ళతోనే వేపిస్తాను.
ఏమందులే, వాళ్ళే కొన్ని రోజులు చూద్దాం, వేస్తారు వాళ్ళే. అలానే వాడు ఆ కవర్స్ వేసినా వేయకపోయినా ఒకటే, వాడికి వేసినా చినుగుతాయి, వేయకపోయినా చినుగుతాయి, ఏం అవసరం లే. వేయకపోతే నేను కొంచెం జాగ్రత్త ఉంటుంది, అమ్మో కవర్స్ లేవా జాగ్రత్తగా ఉందామని ఉంటుందేమో. చూద్దాం, వన్ వీక్ నెక్స్ట్ సండే వరకు చూద్దాం. వాళ్ళ టీచర్ లేకపోతే వాళ్ళ టీచర్ టీచర్ మీరే వేయండి, లేదా ఎవరితో వేయించండి.
పేరెంట్స్ని ఏమనరు స్కూల్ ఎప్పుడైనా ఏదైనా ఫీజు విషయంలో అయినా ఏదైనా పిల్లల్నే అంటారు.
ఏమంటారు అంటారా? అనరు. ఓకే అండి.
నిన్న త్రీ అవర్స్ కూర్చున్నాం, ఫుల్ నడుము నొప్పి వచ్చింది.